శ్రీబాబు గారు వీళ్ళందరూ కూడా బాలభవనం అది విద్యాశాఖ అండర్లో ఉంటుంది. బాలభవన్ వాళ్ళని జోనల్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా తీసుకెళ్తారు.
నాగరాజు దగ్గర రా. నేషనల్ చైల్డ్ స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్ని దీన్ని ప్రతి ఏటా కూడా ప్రొఫెసర్ కేవి రమణ గారు, మరి డిప్యూటీ డైరెక్టర్ గారు, నా సహచర మిత్రుడు నాగరాజు పట్నాయక్ గారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు 6 పిల్లలకు బాలశ్రీ అవార్డులు మరి ఇక్కడి నుంచే రావడం కూడా అభినందనీయం. మరి రానున్న కాలంలో కూడా పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారి ప్రతిభా పాటవాలు గుర్తించి వారిని ఈ అవార్డులకు ప్రోత్సహిస్తున్న ఈ కమిటీకి కానీ అదేవిధంగా ఈ సంస్థకు కానీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ.
ఇటువంటి కార్యక్రమాలు విశాఖపట్నంలో మరిన్ని జరగాలి. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటకు వెలితీయాలంటే ఇటువంటి కాంపిటీషన్స్ ఎక్కువ జరిగినప్పుడు పిల్లల్లో ఉన్న మేధాశక్తి బయటకు వస్తుందన్న విషయం ఇటువంటి బాలభవన్లు మిగతా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి పిల్లల్ని రాబోయే తరాలకి మంచి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా తయారు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలభవన్ సభ్యులందరికీ.
ఈరోజు మన ప్రాంతంలో కళాకారుల్ని గుర్తించి వారిని నేషనల్ స్థాయికి తీసుకెళ్దాం అనే ఆలోచనతో మరి పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మరి ముందుగా కేవీ రమణ్ గారికి, అలాగే సోదరులు పట్నాయక్ గారు, నాగరాజ్ పట్నాయక్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ప్రోగ్రాంకి వచ్చే ముందు పిల్లల్లో ఉన్న వారి టాలెంట్ని మనం గుర్తించాలి, వాళ్ళని ఒక స్థాయికి తీసుకువెళ్ళాలన్న ఆలోచన, అంటే సమాజ సేవ, ఈ ఆలోచన సమాజానికి సేవ చేద్దామనే ఒక దృక్పథం. అలాంటి దృక్పథం ఇప్పుడు ఎంతైనా అవసరం. ఎందుకంటే మంది అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇంకా అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి చెందుతున్న ఆ పదంలో ఉంది తప్ప అభివృద్ధి చెందిన దేశం అయితే అన్ని గవర్నమెంటే చూసుకునేది. కానీ అభివృద్ధి చెందుతున్న క్రమంలో దీనికి మన స్వచ్ఛంద సంస్థల యొక్క చేయూత ఉంటేనే మరి టాలెంట్ని కానీ సృజనాత్మకతను గుర్తించి మరి వారికి వాళ్ళలో ఉన్న ఆ కళని ప్రోత్సహించి వారి జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజం ఇలాంటి సేవలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు నేను చెప్పిన, ఇప్పుడు మాట్లాడి పెద్దలతో మాట్లాడినట్టుగా పిల్లలకి మా గాజువాక నియోజకవర్గంలో కూడా ఇలాంటి కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేస్తాను, బాలభవనం కేంద్రం ఏర్పాటు చేస్తానని కూడా, ఉపకేంద్రం బాలభవనం ఉపకేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి తగు విధాలా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాను సోదరులారా. అయితే అలాగే ఇక్కడ మనం తల్లిదండ్రులు కూడా చాలా వాళ్ళకి అభినందించాలి. ఎందుకంటే మేము చదువుకునేటప్పుడు మా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీరు చదివే అంటే ఆ రోజు చదివే ఇంపార్టెంట్, కానీ ఈరోజు చదువుతో పాటు వాళ్ళ ఉన్న సృజనాత్మకను, వాళ్ళ ఉన్న టాలెంట్ని కూడా బయటకు తీసుకురావాలనే ప్రోత్సాహాలు చేస్తున్న తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.